పో, వెళ్ళి మీ ఆయన్ని బతిమాలుకోపో.
హా సరే అక్క.
ఏంటి ఇలా చీర తీసుకుని వెళ్ళిపోతావా? లోపల పెట్టేసెళ్ళు. అయ్యో అత్తమ్మకు అన్నం మర్చిపోయాని.
ఈ ఇంట్లో వాళ్ళు ఎంత మంచోళ్ళు, నేనే తప్పుగా అనుకున్నాను. మా ఖర్చులన్నీ మేం పెట్టుకోవాలి గాని బావగారు పెట్టడం ఏంటి? ఛా! ఈ విషయం నాకు తెలియక ఎంతో ఆడిపోసుకున్నాను. అక్క కూడా చాలా మంచిది, నన్ను చాలా బాగా అర్థం చేసుకుంది, నా పైన కోపం పెంచుకోకుండా. నేను ఇలా నెగటివ్ గా ఆలోచిస్తున్నానని అత్తమ్మకి తెలిస్తే నన్ను మడత పెట్టేస్తది. ముందుగానే తప్పు తెలుసుకొని రియలైజ్ అయ్యాను. అందరికన్నా ముందు ఈయన కోపం తగ్గించాలి.
ఇదిగోండి అత్తమ్మ భోజనం. అయ్యో నెయ్యి మర్చిపోయాను అత్తమ్మ, ఇప్పుడే తీసుకొస్తాను.
పెద్ద కోడల ఒక్క నిమిషం. చిన్న కోడల వ్యవహారంలో ఏదో తేడాగా ఉంది, గమనించి చెప్పు.
అదేం చేస్తుంది అత్తమ్మ, అది చిన్నపిల్ల.
అది చిన్నపిల్లే, వాళ్ళ అమ్మే పెద్ద తార. మనందరం కలిసి మలిచి సంతోషంగా ఉన్నాం. వాళ్ళ అమ్మ సలహా ఒక్కటి అనుకో, ఆ ఉన్న చోట్లే ఉండి మన అందరినీ ఏ దిక్కు ఆ దిక్కు చేస్తుంది. అసలే చిన్నోడు కోపం ఎక్కువ, వాడికి ఏమైనా తెలిసే చేయి చేసుకుంటాడేమో. అదేమైనా తప్పు ఆలోచిస్తుంటే దాన్ని తీరు మార్చుకోమని చెప్పు.
సరే అత్తమ్మ.